ఫార్ములా ఈ కార్ రేసులో సుప్రీంకోర్టులో కూడా కేటీఆర్ గారికి చుక్కెదురైంది. అటు గోడ దెబ్బ, ఇటు చెంప దెబ్బ. లొట్ట పీసు కేసు పెట్టి నా మీద లాయర్లు చూసుకుంటారు, మంచి మంచి లాయర్ల నుంచి పని. ఓవైపు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తిడుతూ బూతులతో అసలు నోటితో మాట్లాడాల్సిన మాటలు మాట్లాడేటువంటి భాష కూడా అసలు ఏం మాట్లాడుతున్నా కూడా ఫ్రస్ట్రేషన్లో తెలవకుండా ఫార్ములా ఈ కార్ రేసులో ప్రజాధనాన్ని యాభై ఐదు కోట్లు క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, అసలు ముఖ్యమంత్రి గారు దానికి చైర్మన్, కేటీఆర్ వైస్ చైర్మన్ అయినప్పుడు కూడా జిహెచ్ఎంసీ అధికారులపై ఒత్తిడి పెంచి, బ్యాంక్ అధికారులతో ఒత్తిడి పెంచి పది కోట్లకు మించి కూడా ఇవ్వరాదని చెప్పినప్పటికీ యాభై ఐదు కోట్లు పౌండ్ల రూపంలో ఇతర దేశాలకు తరలించే క్రమంలో ఎనిమిది కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం కాబట్టి ఫెనా పెనాల్టీ రూపంలో లేదంటే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ రూపంలో అది కూడా ప్రజా సంపద దుర్వినియోగం చెప్పని తేలిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు మా ఆ అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పంపాలంటున్నారు. పదమూడు మాసాలైంది అక్రమ కేసు పెట్టి జైలు పంపాలంటే. మీరు ఆనాడు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పీసీ అధ్యక్ష హోదాలో ఉంటే అర్ధరాత్రి తలుపులన్నీ విరుగ్గొట్టుకొని వెళ్ళి అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. ఈరోజు ఈ ప్రజాపాలన ప్రజలందరూ కూడా చూస్తూ ఈ ప్రజా పరిపాలన అందించిన రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వాన్ని దేవలిస్తున్న తరుణంలో మిమ్మల్ని అరెస్ట్ చేయాలనుకుంటే ఆ విధంగా మాకు చేయొచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో చట్టం తన పని తను చేసుకోపోవాలని చెప్పని గవర్నర్ గారు అనుమతి కోసం లేఖ రాసి, గవర్నర్ గారు అనుమతి వచ్చినాక ఏసీబీ మీ మీద ఎఫ్ఐఆర్ పెడితే, ఆ తర్వాత ఈడీ కూడా అంటే మీ మీద కేసు పెడితే లొట్ట పీసు కేసు అంటూ ఇదో లొట్ట పీసు కేసు అని చెప్పని మా ముఖ్యమంత్రి గారిని ప్రజాస్వామ్య వాదులందరూ ఖండించే విధంగా బూతులు తిట్టిన సందర్భంలో మీ అందరూ కూడా తప్పటి సందర్భం. ఈరోజు విచారణకు వెళ్ళాలంటే నాకు అడ్వకేట్ ఉంటేనే పోతాని, తర్వాత హైకోర్టు కూడా అడ్వకేట్ తీసుకువెళ్ళిన నీకు పక్కన కూర్చునే అవకాశం ఉంటే పారదర్శకంగా అద్దం ఉంటే ఆ గదిలో పక్కన కూర్చొని వినాలని చెప్పినటువంటి సందేహాలు వస్తే అప్పుడు మీరు మాట్లాడుకోమని చెప్పిన సందర్భం. మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తే ఈరోజు సుప్రీంకోర్టులో కూడా చెక్కు ఎదురైన సందర్భంలో ఏం సమాధానం చెప్తారు ప్రజానీకానికి అంటున్నా. పది సంవత్సరాల మీ పరిపాలనలో రాష్ట్రాన్ని ధ్వంసం చేసిర్రు, విధ్వంసం చేసిర్రు, ఏడు లక్షల కోట్ల అప్పు తీసుకుపోయారు. ఆనాడు ఆ నలుగురే మీరు పరిపాలనలో, ఈరోజు మీరు గదే నలుగురు ప్రజలు మభ్యపెట్టే విధంగా కార్యక్రమాలు చేస్తూ మేడిగడ్డ కుంగిపోయింది, దానిపైన విచారణ జరుగుతుంది, టెలిఫోన్ ట్యాపింగ్ విచారణ జరుగుతుంది, గొర్రెలపైన బర్రెలపైన చేపలకు సంబంధించినటువంటి ఇండి కుంభకోణాలు చేసి ఏమనంటే ఎలాంటి కుంభకోణం లంబకోణం లేదు, ఎలాంటి కబ్జాలు చేయాలని చెప్పని సిరిసిల్లలు అంటూ ఆ బీఆర్ఎస్ భవన్ కబ్జా గురైన సందర్భాన్ని మేము చెప్తే పట్టి దానికి ప్రజలకు సమాధానం ఇవ్వకుండా ఈరోజు సుప్రీంకోర్టులో ఏదైతే చుక్కెదురైందో నేను అంటున్న రెండు దెబ్బలు, అటు చెంప దెబ్బ ఇటు గోడ దెబ్బ, ఈ విధంగా అంటే నిజం నిప్పు లాంటిది.
మీరు ఎన్ని పైకోర్టులకు వెళ్ళి విచారణ ఆపాలని చూసినా ఈరోజు దేవుడు మీ అందు లేడనేది కూడా గమనించమని కోరుతున్నాం. మీరు చేసిన పొరపాట్లు ఇంకా భవిష్యత్తులో కూడా మీకు ప్రజలు అధికారం ఇస్తే ఏమేమైతే మీరు ప్రజలకు ఇబ్బంది చేశారో వాటన్నిటి కూడా ఈరోజు మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కేసీఆర్ గారు కూడా ఈ అంశంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా శాసనసభ్యులు ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా బండబూతులు తిట్టే విధంగా మాట్లాడిన మాటలు ఈరోజు కౌశిక్ రెడ్డి గారి ఎపిసోడ్ కూడా మనం చూసినాం. ఈరోజు హరీష్ రావు గారు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారని అడుగుతున్నాం. ఓవైపు కవిత లిక్కర్ కేసులో కూడా విచారణ ఎదుర్కొని ఆరు మాసాలు జైల్లో ఉండే సందర్భం, ఈరోజు ఓఆర్ఆర్ పైన కూడా రద్దు చేసుకోబడి విచారణ జరుగుతూ ఉంది. ఆ పది సంవత్సరాల పరిపాలనలో ప్రజల ఆస్తులను విధ్వంసం చేసి ధ్వంసం చేయడం కాకుండా ఈ ప్రజా ఆస్తులను దుర్వినియోగం చేసిన సందర్భంలో ఈరోజు ఈ కార్ రేసింగే ఉదాహరణ. ఈ మాట అంటే ఏడు వందల కోట్ల లబ్ధి జరిగింది, లాభం జరిగింది అంటాడు. ఆ ఏడు వందల కోట్లు ఎవరి ఖాతాలకు పోయినా నాయనని చెప్పే పరిస్థితి లేదు. ఈరోజు కేటీఆర్ గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము ఒకటే కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలందరికీ కూడా ప్రజాధనం దుర్వినియోగమైనటువంటి అంశంలో ఎక్కడా రాజీ పడకుండా చట్టం తన పని తన పని చేసుకుపోయే విధంగా ఎవరు తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వారికి చట్టపరంగా శిక్ష పడాలని చెప్పని కోరుకుంటుంది తప్ప కావలసుకొని వారిపైన వెంట పడేటువంటి సంస్కృతి కాంగ్రెస్ పార్టీ కాదని సందర్భం తెలియజేస్తా ఉన్నాను.